Hi, hello, good morning. Telangana రాష్ట్ర ప్రజలందరికీ శుభోదయం. సో ఈరోజు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. మోడీ రాకతో రాజకీయ స్థిరత్వం, దేశంలో అభివృద్ధి పరుగులు, రైలు ప్రమాదాల వెనుక కుట్రలు కనిపెడతాం, మోడీ 100 రోజుల పాలనపై బుక్లెట్ విడుదల, హోంమంత్రి అమిత్ షా వెల్లడి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారు ఏర్పడి 100 రోజులు దాటిన నేపథ్యంలో కేంద్ర హోంశాఖ అమిత్ షా మంత్రి మాట్లాడుతూ మోడీ నేతృత్వంలో ఎన్డీఏ సర్కారు దేశంలో రాజకీయ స్థిరత్వాన్ని తీసుకువచ్చిందన్నారు. అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేశామని, ప్రజలు వాటికి సాక్ష్యాలుగా నిలిచినట్లు ఆయన పేర్కొన్నారు. అమిత్ షాతో పాటు మంత్రులు అశ్విని వైష్ణవ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. 100 రోజుల పాలనలో సాధించిన ప్రగతిపై రూపొందించిన ఓ బుక్లెట్ ను అమిత్ షా ఆవిష్కరించారు. సో ఉన్నటువంటి సెంట్రల్లో మూడోసారి బీజేపీ అధికారంలోకి రావడంతో మరి ఉన్నటువంటి ప్రజల క్షేమం దృష్ట్యా అమిత్ షా గారు ఈనాడు బీజేపీ చేసినటువంటి కార్యక్రమాలతోని నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వానికి ప్రజలకి ఏ విధంగా తోడుకున్నారు, సో అది ఆ బుక్లెట్ లో అందించడం జరిగింది. సో అది కార్యక్రమంలో కూడా తను ప్రసంగించడం జరిగింది. ఢిల్లీ తదుపరి సీఎంగా అతిషి ఏకగ్రీవంగా ఎన్నిక చేసిన ఆప్. ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి కేజ్రీవాల్ రాజీనామా చేయడంతో ఆయన స్థానంలో అతిషిని తదుపరి సీఎంగా ఆప్ నేతలు ఎన్నుకున్నారు. ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తానని అరవింద్ కేజ్రీవాల్ ప్రకటించిన నేపథ్యంలో తర్వాత సీఎంగా ఎవరు బాధ్యతలు తీసుకుంటారనే ఉత్కంఠకు తెరలేపింది. రాష్ట్ర మంత్రి అతిషిని ఢిల్లీ కొత్త సీఎంగా కేజ్రీవాల్ ప్రకటించారు. సీఎంగా అతిషి బాధ్యతలు చేపడతారని ఆయన వెల్లడించారు. సీఎంగా ఎవరిని నియమించాలని పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులతో కేజ్రీవాల్ చర్చించారు. అనంతరం శాసనసభ పక్ష సమావేశాలు మంత్రి అతిషి పేరును ప్రతిపాదించారు. కేజ్రీవాల్ ఈ ప్రతిపాదనకు శాసనసభ పక్షం ఆమోదం తెలిపింది. ఇక మంగళవారం సాయంత్రం కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేయనున్నట్లు తెలుస్తోంది. సాయంత్రం లెఫ్టినెంట్ గవర్నర్ ను కలిసి తన రాజీనామా పత్రాన్ని గవర్నర్ కు అందజేయనున్నారు. సో ఈనాడు ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరవింద్ కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయి బెయిల్ పైన రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఆ విషయంలో తను నేను ఒక నిర్దోషిగా బయట ఉంటాను, సో అప్పుడే నేను ప్రజల్లో ఉన్నటువంటి రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొంటాను, సో అప్పటి వరకు నేను ఉన్నటువంటి రాజకీయాల్లో పాల్గొనను అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో ఆ విషయం దృష్ట్యా మరి అతిషిని ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రతిపాదనలోకి తీసుకొచ్చారు. సో అదేవిధంగా తను లెఫ్టినెంట్ గవర్నర్ని కలిసి తన రాజీనామా పత్రాన్ని కూడా అందజేయనున్నారు కేజ్రీవాల్. నియంత పాలనలో మగ్గిన తెలంగాణ, 10 ఏళ్ల నియంతృత్వం సంఖ్యలు తెంచాం, మాది ఫామ్ హౌస్ పాలన కాదు, ప్రజాపాలనోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అమరుల స్తూపం వద్ద నివాళి, పరేడ్ గ్రౌండ్స్ లో జెండా ఆవిష్కరణ. సో గడిచిన 10 ఏళ్లలో నియంత పాలనలో తెలంగాణ మగ్గిపోయిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. తెలంగాణ అస్తిత్వం అంటే కుటుంబ పాలన కాదన్న రేవంత్ రెడ్డి తెలంగాణలో పాలన బాధ్యతాయుతంగా ఉండాలన్నారు. కాలు కదపకుండా ఇంట్లో సేద తీరడానికి తాను ఫామ్ హౌస్ సీఎంను కాదని పనిచేసే ముఖ్యమంత్రినని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఐక్యత సమైక్యతను దెబ్బతీసేందుకు కొంతమంది ప్రయత్నం చేస్తున్నారని విరుచుకుపడ్డారు. లోతైన ఆలోచన చేసి సెప్టెంబర్ 17ను ప్రజాపాలన దినోత్సవంగా జరపాలని నియమించామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇందులో రాజకీయం లేదని, ఇందులో రాజకీయ ప్రయోజన కోణంలో సెప్టెంబర్ 17ను చూడటం అవివేకమవుతుందని తెలిపారు. ఇక తన ఢిల్లీ పర్యటనపై విమర్శలు చేయడాన్ని ఆయన తప్పుపట్టారు. తన స్వార్థం కోసము, వ్యక్తిగత పనుల కోసము ఢిల్లీ వెళ్లడం లేదని తెలిపారు. తెలంగాణ హక్కుల సాధన కోసం ఎన్నిసార్లు అయినా ఢిల్లీ వెళ్తానని రేవంత్ ప్రకటించారు. ఢిల్లీ భారతదేశంలో ఉందని, మరో దేశంలో లేదన్నారు. ఖచ్చితంగా మరి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా ఏదైతే హైకమాండ్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారిని కలవడానికి, అక్కడ చర్చలను చేసుకోవడానికి, ఉన్నటువంటి మంత్రి శాఖలను పూర్తి చేసుకోవడానికి వెళ్ళడం జరుగుతుంది. సో ఈనాడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ప్రతి ఒక్కటి మనం విమర్శన చేసుకుంటూ ఉంటే విమర్శల రాజకీయం అవుతుంది, కానీ ఉన్నటువంటి ప్రజల కోసం ఏం చేయాలో ఒకసారి ఆలోచించుకోవాలి రాజకీయ నాయకులు. సో ఇది రోజు ప్రస్తావనలోకి రావడం జరుగుతుంది. ఉన్నటువంటి అపోజిషన్ పార్టీ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రతి చిన్న విషయాన్ని కూడా విమర్శలకు దారితీస్తే అది గొడవలకు కూడా దారితీస్తుంది. కాబట్టి శాంతి భద్రతలను కంట్రోల్లో పెట్టుకోవాలంటే విమర్శలు కొద్దిగా ఆపుకొని ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. సో రాష్ట్ర పరిపాలనపై ఫోకస్ చేయాలి. బుల్డోజర్ చర్యలను ఆపండి, అక్టోబర్ 1 వరకు ఆస్తులు కూల్చొద్దు, సుప్రీం ధర్మాసనం సీరియస్ వార్నింగ్. ఆ దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న బుల్డోజర్ చర్యలపై దేశ సర్వోన్నత న్యాయస్థానం సంచలన ఆదేశాలు జారీ చేసింది. అక్టోబర్ 1వ తేదీ వరకు కోర్టు అనుమతి లేకుండా దేశంలో ఎక్కడ ఆస్తులు కూల్చరాదని ధర్మాసనం ఆదేశించింది. సో ఇది హైడ్రా కమిషన్ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో వ్యవహరిస్తుందో, సో ఉన్నటువంటి illegal FTL and buffer zone constructions ఉన్నాయో దాని గురించి ఉన్నటువంటి చెరువుల పునరుద్ధరణకు సీఎం రేవంత్ రెడ్డి గారు హైడ్రా కమిషన్ ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఈనాడు చెరువులోనే కబ్జా చేస్తున్నట్టు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అని తెలిసినా కానీ ఈనాడు హైకోర్టు ఆదేశాలు ఇచ్చిందంటే ఒకసారి చూసుకోవాలి. ఉన్నటువంటి అవినీతి అధికారుల ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో చెరువులు కనుమరుగైనాయి. సో అది కాపాడటానికి ఈనాడు ముందుకు వస్తే దాన్ని ఆపేయడానికి ఎవరో ఒకరు పిటిషన్లు వేయడం, దాన్ని ఆపేయడం చూస్తున్నారు. సో దయచేసి ఇది ముందుకెళ్ళాలి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రావాలి. సుప్రీంకోర్టు దీన్ని పరిశీలించి ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పైన మీరు 111 GO ఉన్నది, FTL rules regulations ఉన్నాయి, buffer zone rules and regulations ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దానికి మరలా మీరు పూర్తి పరంగా బాధ్యతలు ఇస్తూ పర్మిషన్స్ ఇస్తూ ముందుకు నడిపేయాలని చెప్పేసి కోరుతాను. తెలంగాణ స్వేచ్ఛకు యావత్ సమాజం కొట్లాడింది. సెప్టెంబర్ 17ను ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తున్నాం. ప్రజాపాలన దినోత్సవంలో డిప్యూటీ సీఎం భట్టి. చరిత్రలో 1948వ సంవత్సరం సెప్టెంబర్ 17వ తేదీకి ఒక విశిష్టత ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. 76 సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ నాటి హైదరాబాద్ సంస్థానం రాజుల పాలన నుంచి భారతదేశంలో అంతర్భాగంగా మారి ప్రజాస్వామ్య ప్రజాపాలన దశలోకి పరివర్తన చెందిందని తెలిపారు. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజలందరికీ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. మంగళవారం నాడు పోలీస్ పరేడ్ గ్రౌండ్ లో డిప్యూటీ సీఎం మాట్లాడుతూ తెలంగాణ ప్రజాస్వామిక స్వేచ్ఛను పొందడం కోసం ఆనాటి యావత్ సమాజం ఉద్యమించిందని గుర్తు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఆ ప్రజాప్రభుత్వం సెప్టెంబర్ 17ను తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తోందని తెలిపారు. ఈ ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన 48 గంటల నుంచే అమలు చేయడం ప్రారంభించిందన్నారు. చివరి వరుసలో పేదలకు కూడా ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమ ఫలాలు అదే లక్ష్యంతో ప్రజాపాలన కార్యక్రమం చేపట్టి దరఖాస్తులను స్వీకరించి అర్హులైన గ్యారంటీ పథకాలను అందించే దిశగా జిల్లాల్లోని ఎంపీడీఓ కార్యాలయాలు, సమీకృత జిల్లా కలెక్టరేట్లలో ప్రజాపాలన సేవా కేంద్రాలను ఏర్పాటు చేశామని డిప్యూటీ సీఎం చెప్పారు. సో ఉన్నటువంటి 6 హామీల్లో కూడా ఉన్నటువంటి రైతులకి రుణమాఫీ కాలేదు, అదేవిధంగా రేషన్ కార్డ్స్ రాలేదు, అదేవిధంగా ఏదైతే మహిళలకు కళ్యాణ లక్ష్మి చెక్కులని తులం బంగారం పెడుతున్నారు రేవంత్ రెడ్డి గారు, ఖచ్చితంగా అది నెరవేర్చి ఈనాడు మీరు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా ముందస్తుగా మరి ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. సో ప్రజలు ఖచ్చితంగా వ్యతిరేకించేటటువంటి సందర్భం ఉన్నది. సో మీరు ఈనాడు గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్తే గతంలో కళ్యాణ లక్ష్మిల గురించి ఏదైతే రభస జరిగింది, కళ్యాణ లక్ష్మిలో స్కాములు జరిగినాయి అన్నారు. సో మీరు వచ్చి ఉన్నటువంటి 9 నెలలు గడుస్తున్నా కానీ వచ్చినటువంటి వికలాంగుల పెన్షన్లు పెంచలేదు, ఉన్నటువంటి రైతు భరోసా ఏదైతే ఇచ్చినారో అది నెరవేర్చలేదు, రైతు రుణమాఫీలు కొంతమందికి రేషన్ కార్డ్స్ లేవని చెప్పేసి టెక్నికల్ గా మీరు ఆపేయడం జరిగింది. సో కొంతమంది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. కళ్యాణ లక్ష్మిలు తులం బంగారం ఎక్కడ పోయింది రేవంత్ రెడ్డి గారు? ఒకసారి ఆలోచించుకోవాలి. ఇచ్చేటటువంటి హామీలు ప్రజలకు ఏ విధంగా నెరవేరుస్తున్నాం, ఏ విధంగా అది మన తెలంగాణ రాష్ట్రాన్ని సంక్షోభంలో పడేస్తున్నాం. ఉన్నటువంటి ఉచిత హామీలు ఇచ్చే ముందు కొద్దిగా ఆలోచించాలి. మేనిఫెస్టోలు ఇచ్చిన ఇష్టం వచ్చినట్టుగా ఇచ్చి ప్రజలను ఆకర్షించుకొని ఈనాడు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులో ఉబ్బులో పడే కరెక్ట్ కాదు. సో ఉన్నటువంటి ప్రజలని వర్క్ చేయిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని మంచి రెవెన్యూ డెవలప్మెంట్ గా చేసుకోవాలని చెప్పేసి కోరుతాను. సో ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా అమల్లోకి తీసుకురావాలో ఒకసారి ఆలోచించు. అమెరికాలో క్వాడ్ సమ్మిట్ 21 నుంచి యుఎస్ లో పర్యటించనున్న మోడీ. ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా పర్యటన ఖరారైంది. ఈ నెల 21 నుంచి 23 వరకు 3 రోజుల పాటు మోడీ అమెరికాలో పర్యటించనున్నారు. జో బైడెన్ ఆధ్వర్యంలో డెల్వేర్లోని విల్మింగ్టన్ లో జరగబోయే క్వాడ్ సమ్మిట్ లో పాల్గొననున్నారు. ఈ సమ్మిట్ కు ప్రధాని మోడీ ఆస్ట్రేలియా ప్రధాని Anthony Albanese, Japan PM Fumio Kishida సమావేశమయ్యారు. సో ఈ విధంగా మరి అమెరికాలో క్వాడ్ సమ్మిట్ కి నరేంద్ర మోడీ గారు వెళ్ళనున్నారు. అక్కడ సమావేశానికి హాజరు కానున్నారు. ఢిల్లీ పెద్దల మెప్పు కోసమే రాజీవ్ విగ్రహావిష్కరణ. చేతనైతే ఇచ్చిన హామీలు అమలు చేయండి, ఆ రైతు బంధు వెంటనే ఇచ్చి నిజాయితీ చూపండి. తెలంగాణ భవన్లో జాతీయ జెండా ఆవిష్కరణ, తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసిన కేటీఆర్. సో కేటీఆర్ గారు ఉన్నటువంటి సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం నిర్మించుకోవడానికి అంత ఆసక్తి చూపలేదు. కానీ నాడు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సచివాలయంలో ఏర్పాటు చేసుకున్నాక తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేస్తున్నారు. సో అప్పుడు నిర్మించుకునేటటువంటి బాధ్యతలు మీకు ఉన్నాయి కదా, సచివాలయం ఓపెనింగ్కి కానీ ఓపెనింగ్ సెరమనీకి కానీ అప్పుడు నిర్మించుకుంటే సరిపోయేది. సో ఈనాడు ఇంత విమర్శలకు దారి తీసేది కాదు. సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో దయచేసి రాజకీయ విమర్శలు ఉన్నటువంటి మానుకుంటే బాగుంటది. ఢిల్లీ పెద్దల మెప్పు కోసమే సచివాలయం ఎదుట దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని స్థాపించారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలు చేశారు. మంగళవారం నాడు తెలంగాణ భవన్లో జాతీయ సమైక్యత దినోత్సవం వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను మాజీ మంత్రి ఆవిష్కరించారు. అనంతరం కేటీఆర్ మాట్లాడుతూ గతంలో సోనియా గాంధీని బలిదేవత అని, రాహుల్ గాంధీని ముద్దపప్పు అని తిట్టారని, ఇప్పుడు వాటిని కవర్ చేసుకోవడానికి రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతోంది, పాలాభిషేకాలు చేయడం, ఉన్నటువంటి విగ్రహాల రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. సో గతంలో ఏదైతే రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీని బలిదేవత అన్నాడు అది వాస్తవం, పప్పు అన్నాడు రాహుల్ గాంధీ అది కూడా వాస్తవం. సో ఈనాడు రాజకీయాల్లో విమర్శలు అది జరుగుతూనే ఉంటే చూసుకుంటూ పోతూనే ఉంటారు. కానీ ఖచ్చితంగా ఈనాడు విమర్శలకు దారి తీయకుండా, ఆత్మాభిమానాలు దెబ్బతీయకుండా, సో అది కవర్ చేయడానికే ఈనాడు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సచివాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది అన్నట్టుగా కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. సో కేటీఆర్ గారు, మీరు ఉన్నటువంటి రాజకీయాల్లో ఎంతో మంది విమర్శించారు, ఆ పార్టీ నాయకులను తీసుకొచ్చి మళ్ళీ మీ పార్టీలో జాయిన్ చేసుకున్నారు. అది కూడా ప్రజలకు సమాధానం చెప్పాలి. సుప్రీం బుల్డోజర్ ఆదేశాలు హైడ్రాకు వర్తించవు స్పష్టం చేసిన కమిషనర్ రంగనాథ్. బుల్డోజర్ న్యాయాన్ని ఆపాలంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందించారు. ఆ ఆదేశాలు హైడ్రాకు వర్తించవని తెలిపారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని నేరస్తులు, నిందితుల ఆస్తులు కూల్చివేతలకు మాత్రమే సుప్రీం ఆదేశాలు వర్తిస్తాయన్నారు. చెరువులు, నాలాలు, ప్రభుత్వం ఆస్తులను ఆక్రమించి నిర్మించిన వాటిని మాత్రమే హైడ్రా కూల్చివేస్తుందని స్పష్టం చేశారు. నేరస్తులు, నిందితులకు సంబంధించిన ఎలాంటి ఆస్తులు జోలికి హైడ్రా వెళ్లడం లేదని రంగనాథ్ పేర్కొన్నారు. సో రంగనాథ్ గారు కూడా చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు, ప్రభుత్వానికి ఉన్నటువంటి కోర్టు కూడా కౌంటర్ ఇస్తా ఉన్నారు. సో అది ఏదైతే యూపీలో ఉన్నటువంటి రౌడీల ఉన్నటువంటి ఇల్లీగల్ గా కబ్జాలు చేసినటువంటి వాటికి వర్తిస్తుంది. సో ఈ హైడ్రా కమిషన్ కి మాత్రం వర్తించేది మేము ఇల్లీగల్ ఏదైతే ఎప్పటి నుంచో ఉన్నటువంటి పర్మిషన్స్ ఇల్లీగల్ గా కడితే కన్స్ట్రక్షన్స్ కూల్చివేయచ్చు అని FTL buffer zone కి 111 జీవోకి ఉంది కాబట్టి సో అది మాత్రమే మేము కూలుస్తాం. అదే విధంగా మరి నిరుపేదల ఇల్లులు కూడా కూల్చబోము. సో వారికి వేరే దగ్గర గృహాలను కానీ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. నిరుపేదలకి ఏదైతే రాజీవ్ గృహకల్పనలో కానీ ఇట్లా ఇల్లులు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము. సో వాటిని నాలలను పునరుద్ధరణ పనులలో ఖచ్చితంగా వాటిని తొలగించే క్రమంలో నిరుపేదలు కూడా ఆటంకం కలిగించకుండా వాళ్ళకి వేరే దగ్గర గృహాలను ఏర్పాటు చేసి దాన్ని తొలగించే విధంగా చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇదే మనం చూస్తున్నాం ఈ రోజు తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.